వీక్షకులందరికీ వందనాలు. అమృత ఆహార వినియోగదారులందరికీ కూడా శుభాభినందనాలు. ఈరోజు నేను బరువు తగ్గాలంటే ఏమి తీసుకోవాలన్న విషయం పైన ఒక రెసిపీని తయారు చేసి పెడుతున్నాను, చూడండి. ఈ రెసిపీ తినడం వల్ల మీ బరువు తేలిగ్గా తగ్గిపోతుంది. ఎంతలా ఉన్నా కూడా తగ్గిపోయి స్లిమ్గా తయారవుతారు. చూడండి చేసే విధానము. జాగ్రత్తగా స్కిప్ చేయకుండా ఈ వీడియోను మొత్తం చూసేసేయండి. రండి, ఏ విధంగా తయారు చేసి పెడుతున్నామో చూద్దాము. ఈ తయారైన తర్వాత బాక్స్లలో సర్ది పెడుతున్నామండి. పెరుగు తినని వాళ్ళు పెరుగును స్కిప్ చేసి ఊరికనే చేసుకోవచ్చండి దీన్ని. ఏ విధంగా ఎన్నెన్ని ఇంగ్రీడియంట్స్ వేయాలో కూడా విపులంగా చూపిస్తాను, చూడండి. ముందుగా సన్నటి లేతటి క్యారెట్ను తీసుకొని సన్నగా తరుక్కోవాలి. దాని తర్వాత పెరుగును తీసుకొని అందులో పెరుగును బాగా చిలికించి అందులో కొద్దిగా పెప్పర్ పౌడరు, కొద్దిగా చాట్ మసాలా మరియు ఉప్పు. నేనైతే రాక్ సాల్ట్ పింక్ కలర్ది యూజ్ చేస్తున్నానండి. అవి అన్నీ వేసి మళ్ళీ ఒకసారి బాగా చిలికించి మదనం, ఏడు పర్వత మదనం చేసినట్టు చేసి బాగా అన్నీ కలిపే వరకు కలుపుకొని దాన్ని కీరా క్యారెట్ మిశ్రమంలో వేసి మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. పెరుగు ఎంత తీసుకుంటే అంత మంచిదండి. మనకి ఈరోజు భోజనం చెయ్యొద్దు, బ్రేక్ఫాస్ట్ చెయ్యొద్దు, అల్పాహారం చెయ్యొద్దు, భోజనం చెయ్యొద్దు అన్న వారికి ఇది చాలా మంచి రెసిపీ అండి. బాగా పనిచేస్తుందండి. నేను చాలా మటుకు వాడి చూశాను. నా సగమంతా నేను ప్రయోగం చేసిన తర్వాతనే మీకు అందరికీ పరిచయం చేస్తానండి. బాక్సులలో సర్ది పెడుతున్నాము చూడండి. అవేమో పూల్ మఖాన్ అండి. కొందరు పూల్ మఖాని అడుగుతూ ఉంటారు, వాళ్ళకి సపరేట్గా బాక్స్ ఉంటుంది. అలాగే 2 ఎగ్స్ ఉన్న వాళ్ళకు కూడా పెడుతున్నాము. కొందరైతే అసలు కర్రీయే వద్దని అంటారు. ఈ రెసిపీ అందరికీ ఇవాళ మొత్తం పెట్టామండి. ఇంతవరకు అయితే నేను బాక్స్ పంపించి 2 అవర్స్ అవుతుంది, అయినా ఎవరు కాల్ చేయలేరండి. ఒకవేళ అది బాగాలేకపోతే అప్పుడే కాల్స్ వచ్చేస్తాయి, లేకుంటే మెసేజ్ అన్న వస్తాయి, వస్తూ మెసేజ్ పెడుతుంది, సందేశం పెడతారు. కానీ ఈరోజు ఏం రాలేదు కాబట్టి ఇది అందరికీ నచ్చిందని భావిస్తున్నాను. ఇలాగే చేసుకుంటే మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అన్నీ ఒకసారి కలియజెప్పి మళ్ళీ మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తున్నానండి వీడియోని. చూడండి, బాగా బాగా పరీక్షించండి. మీరు కూడా తయారు చేసుకొని తినండి. అందరూ ఊబకాయం బాగా పెరిగిపోతుందండి సమాజంలో. ఆ ఊబకాయాన్ని తగ్గించాలి, నివారించాలి అంటే పిల్లలందరికీ ఇప్పటి నుంచే ఈ విధమైన ఆహారాన్ని పరిచయం చేయండి. ఇవన్నీ మనకు దొరికే మన ఇంట్లో తయారు చేసుకునేవి. బయటి వస్తువులను అస్సలు తిననీయకండి. రోజులు చూస్తే అస్సలు బాగాలేవు. ఏవైనా పిల్లలందరూ ఊబకాయంలోకి వెళ్ళిపోతున్నారు చాలామంది. అందరి ఆరోగ్యాన్ని కాపాడడం.